అరేబియా సముద్రంలో తేజ్ తుఫాన్ దూసుకొస్తుంది. గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళలో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. సోమవారం రాత్రి అరేబియా సముద్రం మీదుగా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఋతుపవనాల తర్వాత మొదటి తుఫానుగా మారే అవకాశం ఉంది. అరేబియా సముద్రం యొక్క ఆగ్నేయ భాగంలో తుఫాను ప్రసరణ పరిస్థితులు అభివృద్ధి చెందవచ్చని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. స్కైమెట్ vatavaranam ప్రకారం భూమధ్య రేఖ జోన్కు ఆనుకుని ఉన్న అరేబియా సముద్రంలోని ఆగ్నేయ ప్రాంతంలో ఇటువంటి పరిస్థితులు అభివృద్ధి చెందుతున్నాయి. అక్టోబర్ 13న స్కైమెట్ ఈ వాతావరణ నివేదికను ప్రచురించింది. రాబోయే 3 రోజుల్లో సముద్రంలోని అత్యంత దక్షిణ మధ్య ప్రాంతాలకు తక్కువ అక్షాంశాలు, అననుకూల పర్యావరణ పరిస్థితులకు తుఫాను గాలులు వేగవంతమైన వృద్ధిని సూచించగలవని కూడా స్కైమెట్ వెల్లడించింది. ఈ తుఫాన్కి తేజ్ అనే నామకరణం చేశారు. ఓవైపు ఎండలు, మరోవైపు తీవ్రమైన ఉక్కపోతతో జనం అల్లాడుతున్నారు. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. vatavaranam పూర్తిగా పొడిగా ఉండడంతో వేసవిని తలపించే ఉక్కపోతతో జనాలు అల్లాడిపోతున్నారు. గత కొద్ది రోజులుగా వేసవిని తలపించే ఎండలు, ఉక్కపోతతో బాధపడుతున్న ప్రజానీకానికి ఉపశమనం కలిగించే వార్తను వాతావరణ శాఖ అందించింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో vatavaranam నెమ్మదిగా చల్లగా మారుతుందని, రాబోయే కొద్ది రోజుల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో బుధవారం, గురువారం నాడు తేలికపాటి వర్షాలు నమోదవచ్చని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తూర్పు, ఈశాన్యం నుంచి తెలంగాణ మీదుగా చల్లటి గాలులు వీస్తూ ఉండడమే ఇందుకు కారణంగా ఐఎండీ తెలిపింది. చల్లటి గాలుల ప్రభావంతో మేఘాలు వర్షాలు నమోదు చేస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇవాళ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. మరోవైపు దక్షిణ ఆంధ్రాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. కేరళ, తమిళనాడులో అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో గంటకు 10 నుంచి 20 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అరేబియా సముద్రంలో 8 నుంచి 18 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా గంటకు 15 కిలోమీటర్ల గాలి వేగం నమోదవుతుందని ఐఎండీ తెలిపింది. రాబోయే కొద్ది రోజుల్లో తుఫాన్ల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది.